రాజేంద్ర ప్రసాద్ అయితే అనురాధ తమ్ముడు గురించి ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అనురాధ వాళ్ళ తమ్ముడైతే అక్షయ్కి తెలియని నిజం నా దగ్గరే ఉంది. అది పట్టుకొని నిన్ను ఎలా అయినా నేను ఇచ్చేయచ్చు బావా. అక్షయ్కి ఆ నిజం ఎప్పుడు చెప్పకుండా ఉండాలంటే నువ్వు నేను అడిగిందల్లా ఇస్తూ ఉండాలి. అడిగినప్పుడల్లా డబ్బు ఇస్తూ ఉండాలి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటకి రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి వీడు ఎప్పటికప్పుడు వచ్చి నన్ను డబ్బులు అడుగుతున్నాడు. అలాగే ఎవరికి పడితే వాళ్ళకి నిజం చెప్పేస్తే అలాగా అక్షయ్కి నా విషయం తెలిస్తే అక్షయ్ ఏమవుతాడు? నా భార్య అక్షయ్ కన్న తల్లి కాదని తెలిస్తే అక్షయ్ అస్సలు తట్టుకోలేడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ నిజం పార్వతి అక్షయ్కి తెలిసిందంటే పార్వతి కూడా తట్టుకోలేదు. వీళ్ళిద్దరూ ఎలా వాడి వల్ల వీళ్ళిద్దరూ అస్సలు తట్టుకోలేరు. ఇప్పుడు ఏం చేయాలో ఏమిటో అర్థం అవ్వడం లేదు. ఆ యదవ మాట మాటకి డబ్బు కోసం నన్ను టార్చర్ పెడుతున్నాడు. కానీ డబ్బు కోసం టార్చర్ పెట్టినా పర్లేదు, ఎవరి దగ్గరైనా నోరు జారుతారేంటో అని భయమేస్తుందని చాలా టెన్షన్ పెట్టుకుంటూ ఉంటాడు. అలా టెన్షన్ పెట్టుకొని రాజేంద్ర ప్రసాద్ అయితే కొంచెం అలాగా ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ చాలా ఏం చేయాలి ఏం చేయాలి అని అయితే అలా ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉండగా ఒక్కసారిగా తనకైతే గుండె నొప్పిలా అయితే వస్తూ ఉంటుంది. అలా గుండె నొప్పిలా వచ్చేసరికి రాజేంద్ర ప్రసాద్ అబ్బా అని అయితే అంటూ ఉంటాడు. అలా చాలా ఇబ్బంది పడుతూ అలా సిబిసి అవుతూ ఉంటాడు. అలా సిబిసి అయిన దగ్గరికి అక్షయ్ వస్తూ ఉంటాడు. అలా అక్షయ్ రాగానే అమ్మ అని అందరినీ పిలిచేసరికి అందరూ వస్తూ ఉంటారు. ఏమైందండి అని అందరూ అడుగుతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ ఏం చెప్పలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఏమైంది చెప్పండి అని అయితే అంటూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే ఎందుకు నాన్న మళ్ళీ ఇలా పెయిన్ వచ్చింది అని అయితే అడుగుతూ ఉంటాడు. అలా మీరు ఏ విషయం గురించి ఎక్కువ టెన్షన్ పడొద్దని చెప్పాను కదా, ఎందుకు అలా టెన్షన్ పడుతున్నారు అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే కొంచెం నొప్పికి చాలా ఇబ్బంది పడుతూ అలా ఫ్రీ అవుతూ ఉంటారు.